నలుగురు మంత్రుల బృందంతో సింగపూర్కి వెళ్ళడం జరిగింది. అమరావతికి ఏమైనా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందంటారా ఈ టూర్తోనే?
చాలా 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 ప్లస్ ఇది. సింగపూర్ అనేది ఇప్పుడు మన ప్రపంచంలోనే నెంబర్ వన్ కంట్రీగా ప్రకటించారు. ధనంలో కానీ అటు ఎన్ఆర్ఐలో కానీ చాలా ప్రకటన. ప్లస్ అమరావతి, అమరావతి అంటే గుంటూరు, కృష్ణా, ఒంగోలు, ఆ మూడు జిల్లాలకు సంబంధించిన ఎంతోమంది ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్నారు, స్థిరపడిపోయారు. చిన్న చిన్న జాబుల దగ్గర నుంచి పెద్ద పెద్ద ఎన్ఆర్ఐలుగా ఎదిగిన వాళ్ళు అక్కడ ఉన్నారు. చిన్న చిన్న జాబుల నుంచి సింగపూర్లో ఊడ్చే దగ్గర నుంచి అయినా కానీ, పెట్టుబడి దగ్గర నుంచి అయినా కానీ ఎన్ఆర్ఐ అనేవాడు అక్కడ పుట్టినోడు. ప్లస్ గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పుట్టిన ఎన్ఆర్ఐలు సింగపూర్లో ఉండారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్తాం అనేది చాలా ప్లస్. చాలామంది ఎన్ఆర్ఐలు భయపడుతున్నారు పెట్టుబడులు తేటానికి కానీ ఇక్కడికి రావటానికి కానీ.
అంటే వైఎస్
మళ్ళీ వాళ్ళందరూ హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ కంపల్సరీగా వస్తారు.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క సింగపూర్ టూర్ అని అంతా భజన చేసుకోవడానికి, పబ్లిసిటీ చేసుకోవడానికి తప్పితే ఎక్కడ కూడా కలిసి వచ్చేది ఏమీ లేదని మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు దానికి?
సేమ్ ఇదే సిచ్యువేషన్ రెండు వేల రెండు వేల ఒకటి రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్తే బుష్ గురించి ఇలాగే సేమ్ వైఎస్ గారు ఇట్లాగే అన్నాడు, సేమ్ ఇదే డైలాగ్. ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా ఉంది, సత్యం కంప్యూటర్స్ ఎట్లా వచ్చినాయి, సేమ్ అదే సిచ్యువేషన్ అనేది ఒక ఆరు నెలలు, ఎక్కువ టైం కూడా లేదు నీకు, జస్ట్ సిక్స్ మంత్స్లో ఒక మూమెంట్ అనేది మొదలయ్యింది అనేది జనానికి తెలిసింది.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎగ్జాంపుల్కి ఏం చెప్తున్నారంటే లాస్ట్ ఇయర్ దావోస్ పర్యటన వెళ్ళినప్పుడు పెట్టుబడుల ఆకర్షణ కోసం అక్కడ ఎటువంటి ఒప్పందాలు ఎంఓయూలు జరగలేదు కాబట్టి ఈసారి కూడా ఏముండవు, కేవలం పబ్లిసిటీ టూర్లు ఎంజాయ్ చేయడానికి వరకే అని చెప్పి విమర్శిస్తున్నారు. దానికి మీ స్పందన ఏంటి?
దావస్ వేరు, సింగపూర్ వేరు. ప్లస్ ఇంకొకటి, దావస్ వెళ్ళినప్పుడు కూడా కేంద్రం అనేది సపోర్ట్ లేదు, మూమెంట్ అనేది లేదు అప్పుడు. ఇప్పుడు అనేది సిచ్యువేషన్ భారతదేశం మొత్తం ఎటు చూస్తుందంటే ఫస్ట్ ప్లేస్ అమరావతి, వైజాగ్. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అది లొకేషన్ అనేది మారిపోయింది, ఎన్ఆర్ఐలు కదలిక అనేది మొదలయ్యింది. ఒక మూమెంట్ అక్కడ చూస్తే అక్కడ ఉన్న లోకల్ రైతులకు కూడా అర్థమవుతుంది, ఉంది పట్టు అనేది. చిన్న చిన్న బిజినెస్లు మొదలు పెట్టుకోవడం అనేది స్టార్ట్ చేశారు.
ఇప్పుడు నారా లోకేష్ గారు IT మంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన వల్ల ఇరవై లక్షల ఉద్యోగాలు అనేవి IT ఇండస్ట్రీలో, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇంకోవైపు IT టెక్నాలజీస్కి సంబంధించి అన్ని రంగాల్లో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు అనేవి ఇప్పిస్తామని చెప్పారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్ళు అది పూర్తి చేయగలుగుతారంటారా?
పూర్తి చేయగలుగుతారంటే ఎయిటీ నైన్ పర్సెంటేజ్ చెప్పగలను. ఎందుకంటే ఒక మంగళగిరి, అమరావతికి మంగళగిరి అనేది ఒక కన్నులాగా తయారు చేశారు. ఒక IT కంపెనీలు వస్తున్నాయి, అక్కడ ఉన్న పాడుబడిన భూములు రేట్లు వచ్చినాయి, కంపెనీలు స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలు కూడా స్టార్ట్ అయినాయి. దానివల్ల ప్రయోజనం ఉండేది
ఇప్పుడు సింగపూర్ టూర్ వల్ల ఓవరాల్గా అమరావతికి ఇన్వెస్ట్మెంట్లు వస్తే పరిస్థితి ఏంటంటారు? ముఖ్యంగా అమరావతి డెవలప్ అవుతుందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతకు ఉద్యోగాలు దొరుకుతాయంటారా?
కంపల్సరీ.
అమరావతి అంటున్నారు కదా, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు నైంటీ నైన్ పర్సెంటేజ్ హైదరాబాద్లో ఉండారు. వాళ్ళు కంపల్సరీగా ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు మరి ఎలక్షన్ల టయానికి రెండు వేల ఇరవై తొమ్మిది టయానికి చాలామంది అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే రాబోయే రోజుల్లో అమరావతి జరుగుద్దని అంటున్నారు. ఒక మాటలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితనం గురించి, నారా లోకేష్ గారి పనితనం గురించి మీరు ఏం చెప్తారు ఇప్పుడు కూటమి ప్రభుత్వ పనితీరు గురించి?
చాలా బాగుంది. అటు పవన్ కళ్యాణ్ గారు కూడా సహకారం తీసుకుంటున్నారు. ఒక కుల ఫీలింగ్ అనేది ఏ ఆంధ్ర అంటేనే ఒక కుల పిచ్చి అనే రాజకీయం నడిచేది. నాయుడు చౌదరి అంటే పడేది కాదు ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఇద్దరు కలుతున్నారు, కలయిక అనేది మొదలయ్యింది. గుంటూరు కృష్ణాలో గొడవలు తగ్గినాయి. ఒక మానవత్వం ఏది చేద్దాం, కష్టపడదాం, సాయం చేద్దాం, ఒక మానవత ఉత్వాదం అనేది అక్కడ మొదలయ్యింది. ఎన్ఆర్ఐలు వస్తున్నారు. చాలామంది తెలియని ఎన్ఆర్ఐలు ఎంతోమంది ఉన్నారు, భయపడి రావడం లేదు. అలాంటి ఎన్ఆర్ఐల్లో కూడా కదలిక మొదలయ్యింది. మీరు నాలుగైదు నెలల్లో ఆ రిజల్ట్ అనేది చూడగలుగుతారు.
రైట్.